భూమి కౌలుకు తీసుకుని సాగు చేస్తున్న రైతులందరూ తప్పనిసరిగా కౌలు రైతు కార్డులను తీసుకోవాలని వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ సూచించారు. కౌలు రైతు కార్డులు ఉండటం ద్వారా ప్రభుత్వం ద్వారా సబ్సిడీ, ఇతర సహాయాన్ని రైతులు పొందవచ్చని ఏవో తెలియజేశారు.
ఖరీఫ్ సీజన్ వ్యవసాయ పనులు ప్రారంభమైన దృష్ట్యా కౌలు రైతులందరూ తప్పనిసరిగా గుర్తింపు కార్డులు తీసుకోవాలని మండల వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ తెలియజేశారు. తన కార్యాలయంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో రైతులందరూ వ్యవసాయ పనులు ప్రారంభించాల్సి ఉంటుందని చెప్పారు. ఇందుకోసం భూమిని కౌలు తీసుకుని సాగు చేసే రైతులందరూ తప్పనిసరిగా గుర్తింపు కార్డులు కలిగి ఉండాలని ఆయన పేర్కొన్నారు. మండల పరిధిలోని రైతులందరికీ రెవెన్యూ శాఖ ద్వారా గుర్తింపు కార్డులు అందజేస్తున్నట్లు చెప్పారు. ప్రభుత్వం నుండి వచ్చే సబ్సిడీలతో పాటు ఇతరత్ర వెసులుబాట్లకు గుర్తింపు కార్డులు తప్పనిసరిగా అవసరం ఉంటుందని చెప్పారు. అదేవిధంగా వరి విత్తనాలు ఎంఆర్పీ ధర కంటే అధికంగా విక్రయిస్తే తమ దృష్టికి తీసుకురావాలని ఏవో సూచించారు.
రైతు సోదరులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. ఖరీఫ్ సన్నద్ధానికి రైతులు సంసిద్ధత అయ్యారు. ఇక వారం రోజుల్లో ఇప్పుడు వెద పద్ధతుల్లో వరి నాట్లు వేస్తున్నారు. దాదాపు ముప్పై కేజీలు వేస్తున్నారు. అంత అవసరం లేదు, ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు సరిపోతుంది. కానీ రైతు సోదరులు కొంచెం ఓపికగా ఉంటే ర్యాట్ డ్యామేజ్ ఏమైనా ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటుందని రైతు సోదరులు అంటున్నారు. కాబట్టి మీరు వరి వెద పద్ధతిలో వేస్తూ ఉన్నారు. తర్వాత కౌలు రైతు కార్డులు కూడా మన రైతు భరోసా కేంద్రాల ద్వారా, విఆర్ఓల ద్వారా ఇస్తారు. కాబట్టి మీరు కౌలు రైతు కార్డులు కావాలంటే సంబంధిత విఆర్ఓ గారిని కలిస్తే మీకు కౌలు రైతు కార్డులు వస్తాయి. దాని ద్వారా మీరు ఈ క్రాప్ చేయించుకోవచ్చు, తర్వాత ఏదైనా పంట రుణాలు పొందవచ్చు. కాబట్టి రైతు సోదరులు దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాం. మీరు మార్కెట్లో ఎంఆర్పి కంటే వరి విత్తనాలు ఎక్కువ ఎవరైనా అమ్ముతూ ఉంటే అటువంటి వారు వెంటనే నాకు మండల వ్యవసాయ అధికారికి తెలిప తెలిపితే మేము ఎంఆర్పి కంటే ఇన్స్ట్రక్షన్స్ ఎక్కువ అమ్మితే డీలర్లకి సూచనలు ఇచ్చినాం. కాబట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి రైతు సోదరులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. విత్తనం తీసుకున్న తర్వాత బిల్లు తీసుకోండి. బిల్లు తీసుకున్న తర్వాత మొలక శాతం కట్టండి. మొలక శాతం ఒక వంద గింజలులో ఎనభై శాతం పైబడి మలిస్తే అది మంచి విత్తనం అని, ఆ రకం మంచిదని. కాబట్టి రైతు సోదరులందరూ మొలక శాతం కట్టి బ్యాగు ఓపెన్ చేయకుండా మీరు ఉంటే మొలక శాతం ఎనభై శాతం కంటే తక్కువ ఉంటే అది రిటర్న్ చేయొచ్చు డీలర్లకు కానీ. కాబట్టి రైతు సోదరులు దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాం.